B R nine T V Telugu news channel కు స్వాగతం. వైఎస్ఆర్సిపి మాజీమంత్రి జోగి రమేష్ అక్రమ అరెస్టును ఖండించిన తిరువూరు నియోజకవర్గం మైనార్టీ అధ్యక్షుడు జాకీర్ కల్తీ మద్యం గుట్టురట్టు చేసినందుకే జోగి రమేష్ అక్రమ అరెస్ట్ చేశారని అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గత కొన్ని నెలలుగా డైవర్షన్ పాలిటిక్స్ తెరపైకి తెచ్చారని అన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది చాలా చాలా బాగా చేస్తున్నారు కూటమి ప్రభుత్వం నాయకులు చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. దీని మీద చాలా శ్రద్ధ పెట్టి ప్రశ్నించే గొంతును నొక్కేయడానికి చాలా కష్టపడుతున్నారు. చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి అది ఎక్కడుంది, ఇబ్రాహీంపట్నం ఎక్కడుంది? The liquor scam లో మొదటి ముద్దాయి అయిన జయచంద్రారెడ్డి అనేవాడు, అతను ఇన్ఛార్జ్ తెలుగుదేశంకి. అతను అతని అనుచరుడు అయిన జనార్దన్ రావు అనేవాడు సౌత్ ఆఫ్రికా. అతను ఒక స్కామ్ తీసుకుని వచ్చి ఒక లిక్కర్ కల్తీ మద్యాన్ని తయారు చేసి నలభై ఎనిమిది కోట్లు లిక్కర్, అంటే లిక్కర్ అనేది చీప్ లిక్కర్ లాంటిది, నలభై ఎనిమిది కోట్లు బాటిల్స్ తయారు చేసి దాన్ని ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల స్కామ్ అది. ఇది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడికి తెలియదా ఇది స్కామ్ జరుగుతుందని? ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఏ విధంగా ఉన్నాయంటే, దొంగ అని ఎవరిని చూపిస్తున్నారో, ఎవరు ప్రశ్నిస్తున్నారో వాళ్ళని నొక్కేయడానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. మన మైలవరం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి వర్యులు మన బీసీ నాయకుడు గౌడాస్ జోగి రమేష్ గారు దాన్ని ఏలెత్తి ప్రశ్నించడం వల్ల అతన్ని అరెస్ట్ చేయడం ఎంత దారుణం అంటే, మొన్నటికి మొన్న అతను బూర్ద స్కామ్ లో ఒక భారీ ర్యాలీ తీసుకొని దాన్ని ముట్టడి చేయడానికి వెళ్తుంటే అతన్ని అరెస్ట్ చేశారు. ఈ రోజు లిక్కర్ స్కామ్ లో కూడా అతన్ని ఇరికించడానికి అసలు దీని జరిగిన పరిణామం ఏంటంటే, ఏవన్ జనార్దన్ రావు ఆయన ఆయన వ్యక్తి అతను అరెస్ట్ అయిన పదిహేను రోజులు పదహారు రోజుల తర్వాత ఒక వీడియో అనేది బయటికి తీసుకొచ్చారు. రిమాండ్ లో ఉన్న వ్యక్తికి ఆ వీడియో ఎలా వచ్చింది, ఆ ఫోన్ ఎవరిచ్చారు, ఎవరి ద్వారా అది బయటికి వచ్చింది, దీనికి ఎవరు కారణం, దీనికి లోకేష్ సమాధానం చెప్తాడా, లేకపోతే చంద్రబాబు నాయుడు సమాధానం చెప్తాడా, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్తుందా? ఒక రిమాండ్ లో ఉన్న వ్యక్తికి ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ఫోన్ ద్వారా ఆ మెసేజ్ బయట సోషల్ మీడియాలో ఎట్లా హల్చల్ చేసింది, దీనికి ఎవరు కారణం, దీనికి ఏ విధంగా మీరు ఏ విధంగా మీరు చూస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది కావాలని చెప్పేసి ఏవన్ జనార్దన్ రావుతో మీరు ఒక వీడియో రిలీజ్ చేపించి నాతో నాతో వ్యాపారం చేపించి జోగి రమేష్ అనే అనే మంత్రి గారు చేపించారని చెప్తున్నాడు కదా. ఈ రోజు అతను ఏ విధంగా మీకు పరిచయం అయ్యాడు, అతనితో మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయాలు ఉన్నాయో, రెండు వేల మాకు రెండు వేల ఇరవై మూడు నుంచే మాకు పరిచయాలు ఉన్నాయని చెప్పేసి ఏవన్ జనార్దన్ రావు చెప్తున్నాడు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో కనుక వైసీపీ గవర్నమెంట్ లో ఉన్నట్టయితే బట్ ఆ రోజు జోగి రమేష్ గారు మీతోనే కలిసి వ్యాపారం చేసేవాడు కదా, అతనే ఎందుకు పట్టించాలా మిమ్మల్ని?
ముద్దాయంని మిమ్మల్ని ఏమనగా మీకు ఆల్రెడీ అక్కడ లిక్కర్ జరుగు స్కామ్ జరుగుతుందని చూపించిన వ్యక్తిని మీరు అరెస్ట్ చేశారు. అంతటికి ఇంకొక మాట ఏంటంటే, అతను కనకదుర్గమ్మ సాక్షిగా ఒక అమ్మవారి గుడిలో డైరెక్ట్ గా అతను ఒక కర్పూరం చేతిలో పెట్టుకొని అమ్మవారి సాక్షిగా అతను ఇచ్చేసాడు. దానికి మీరు సమాధానం చెప్పలేకపోతున్నారే. తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేశాడు, దాని మీద సమాధానం చెప్పలేకపోతున్నారే మీరు అందరూ. కేవలం ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారు అని చెప్పి ఏ వైసీపీ నాయకులు ఎవరు ప్రశ్నిస్తున్నారో ఈ రోజు మెయిన్ దీనికి కారణం ఏంటంటే, మొన్న తుఫాన్ బాధితులకి రైతులకి పదిహేను లక్షల ఎకరాల పొలాలు నష్టమైతే ఎక్కడ వైసీపీ ప్రభుత్వం పోరాడుతుందని అని దాన్ని డైవర్షన్ చేయడానికి నిన్న కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి గుడిలో దాంట్లో పది పది పన్నెండు పది నుంచి పన్నెండు మంది చనిపోయారు. ఇంకా దానికంటే ఎక్కువే చనిపోయి ఉండొచ్చు. దాన్ని డైవర్షన్ చేయడానికి ఇది ఎక్కడ కూటమి ప్రభుత్వం మీద ఎక్కడ మీద పడతారో వైసీపీ నాయకులు అని చెప్పేసి ముందు దీన్ని డైవర్షన్ చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అండ్ కో వీళ్ళందరూ కలిసి జోగి రమేష్ గారు అరెస్ట్ చేయడానికి మెయిన్ నిదర్శనం ఇదే. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఏ మీద అతని మీద ఏ బురద చల్లుతుందో ఆ రోజు మరుసటి రోజే ఒక నాయకుడిని అరెస్ట్ చేయడం అతనికి ఒక వ్యసనం లాగా తయారైంది. ముందు ప్రజలకి చేసిన హామీలు చేయకుండా ప్రశ్నించే గొంతు నొక్కడానికి ఎన్ని రోజులు మీరు నొక్కుతారో అన్ని రోజులు మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఏ రోజు మీరు ప్రజలకి ఏ ఒక్క హామీ నిలబెట్టకపోయినా ఇవాళ జోగి రమేష్ గారు అరెస్ట్ చేసిన నాయకుడు ఒక నాయకుడు పోతే ఇంకో నాయకుడు వస్తాడు, దాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాడు. దీన్ని మాత్రం మేము ఉపేక్షించేలేదు. దీని గురించి ఎంత దూరం అయినా పోరాటం చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. జోగి రమేష్ గారిని అరెస్ట్ ని మా మైనార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.